నమస్తే. తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం ఆమన్గల్ పట్టణం జంగారెడ్డిపల్లి ఆమన్గల్ మధ్యలో నెలకొన్న అంతిరింతరి కొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. మనం చూస్తూ ఉన్నాము. మనం రాత్రిపూట భజన కార్యక్రమాల కోసం రావడం జరిగింది. మరి ఉదయాన్నే చూసినట్లయితే చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. మరి ఇప్పుడు మనకు సమయం తక్కువ ఉంది కనుక రాత్రిపూట ఒకసారి ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేద్దాము. మనం చూస్తూ ఉన్నాము ఆమన్గల్ పట్టణంలో జంగారెడ్డిపల్లి ఆమన్గల్ శివారు మధ్యలో మరి నెలకొని ఉన్న అంతిరింతరి కొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం లోపలికి మనం బయలుదేరుతూ ఉన్నాము. మరి అన్న మీ పేరేంటి?
కొండలు.
మరి కెమెరామెన్ కొండలతోటి మనము ఆలయంలో ప్రవేశిస్తున్నాము. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం మనోజవం మారుతాతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయోగ ముఖ్యం
శ్రీరామదూతం శిరసా నమామి.
మనం చూస్తున్నాము ఆలయంలోకి ప్రవేశించాము ఇప్పుడిప్పుడే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా చక్కగా చూపించండి అన్న ఒకసారి. చాలా చక్కగా అద్భుతంగా కొండకు నామాలు, ఒక గుండుకు నామాలు పెట్టి మనం చూస్తున్నాము. పైన 3 కాషాయ జెండాలను కూడా మరి ఆధ్యాత్మిక ప్రియులు మరి ఆలయ కమిటీ సభ్యులు ఎంతో చక్కగా మరి రెపరెపలాడుతున్నాయి. మరి గుండు పైన 3 కాషాయ జెండాలను కూడా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. మనం ఇప్పుడే ఆలయం పైకి వెళ్తున్నాము. మరి చాలా చక్కగా కొండల్లో కొలువై ఉన్న అంతిరింతరి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం చాలా అద్భుతంగా ఉంది. మరి ఆమన్గల్ పట్టణ మరి చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా ఎంతో చక్కగా నెలకొని ఉన్న రాతి కొండల్లో నెలకొని ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలోకి మనం ప్రవేశిస్తున్నాము. చూడదగ్గని ప్రదేశము, ఆధ్యాత్మిక కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చక్కటి అద్భుతమైన వాతావరణంలో ఎలాంటి ఈ కలుషితం లేకుండా మనకు కనిపిస్తుంది. ఒకసారి చూసుకోండి.
కనిపిస్తుంది.
కలుషితం లేకుండా చాలా చక్కటి ప్రశాంత వాతావరణంలో అంతరింతి స్వామి ఆంజనేయ స్వామి ఆలయంలో మనం ప్రవేశిస్తూ ఉన్నాము. మరి ఎత్తైన కొండ, మరి ఎత్తుగా మనం మెట్లెక్కు పైకి పోతూ ఉన్నాము. మరి స్వాగత తోరణాన్ని గోపురం దగ్గరికి వెళ్ళి మనం లోపలికి బయలుదేరుతూ ఉన్నాము. ఆలయాన్ని మొత్తం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం మెట్లెక్కుతూ పైకి వెళ్తున్నాము. మరి ఎత్తైన ప్రదేశంలో ఆలయం నిర్మించబడి ఉంది. మనము ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము ఇప్పుడు. శ్రీరామ ఒకసారి ఇవన్నీ చూపించండి. మరి చక్కగా హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆ అంతిరింతరి ప్రసన్నాంజనేయ స్వామి కమిటీ సభ్యులు చాలా చక్కగా ఆలయాన్ని కాషాయ తోరణాలతోటి నింపడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము.
మరి ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి విశాలమైన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మనం ఇప్పుడే మరి ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. శ్రీరామ
జయ రామ జయ జయ రామ.
చూడండి, మరి చాలా అద్భుతంగా మరి కొండపై కొలువున్న అంతిరింతరి స్వామి ఆంజనేయ స్వామి ఆలయము. మనం మొట్టమొదటిగా ఆలయంలోకి ప్రవేశించేటప్పుడే మనకు రెండు వృక్షాలు, వట వృక్షాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి వచ్చేసి రాతి వృక్షము, దాంతోపాటు వేప వృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది ఆలయంలోకి వెళ్ళేటప్పుడే. మరి దాంతోపాటు ఇక్కడే మరి చక్కటి ధ్వజస్తంభాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. ప్రశాంతమైన వాతావరణంలో అంతిరింతరి ఆంజనేయ స్వామి ఆలయాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని కూడా ధ్వజస్తంభాన్ని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో ఏమేమి విగ్రహమూర్తులు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. మనం ఇప్పుడు ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకున్న ముందుగా కనిపిస్తుంది ఈ ఆలయం కూడా మొత్తం. మరి కెమెరామెన్ కొండల గారితో మనం ప్రయత్నం చేసి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాం ముందుగా. మరి
గణపతి.
మరి ముందుగానే ఇక్కడ బ్రైట్నెస్ బాగానే ఉంది కదా?
బాగుంది.
రాతి వృక్షాన్ని, వేప వృక్షాన్ని, అదేవిధంగా ధ్వజస్తంభాన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే మరి విఘ్నేశ్వరుని గజాలను కూడా మనం దర్శనం చేసుకోవడం జరిగింది. మీరు కూడా చూస్తూ ఉన్నారు. మరి పుట్టుపెల్లి కొండలు గారు మనకు కెమెరాగా సహకరిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అదేవిధంగా విశాలమైన ప్రదేశంలో చల్లటి వాతావరణంలో మరి కొండల్లో కొలువై ఉన్న అంతిరింతరి ప్రసన్న స్వామి దేవాలయాన్ని పూర్తిగా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ముందుగా మరి చాలా చక్కగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కొండల్లో మొత్తం ఎక్కడ చూసినా కొండలే కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ మనం చూడవచ్చు, మరి శివలింగాన్ని కూడా చాలా చక్కగా ప్రతిష్ఠించారు. మరి పూర్తి వివరాలు కూడా తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎప్పుడు స్థాపన జరిగింది, ఏ విధంగా జరిగింది కూడా ఆలయ కమిటీ సభ్యులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే పూర్తి ఆలయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి చాలా చక్కగా శివలింగానికి అఖండ దీపారాధన కూడా మనకు కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు పూజ కూడా మరి బ్రహ్మాండంగా జరిగాయి. మనం శివుని చూసినట్లయితే మరి విగ్రహమూర్తి పైన, శివుని పైన కూడా చాలా చక్కగా శివలింగాన్ని శంకరుడు చిత్రీకరించడం జరిగింది. దాంతోపాటు మనం ఇప్పుడు ఆలయానికి మరి మూల ప్రతిష్ట, మరి మూల దేవత అయినటువంటి ఆంజనేయ స్వామి కూడా మనం దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. అని అలాగే వస్తావా?
సరే సరే. నువ్వు మమ్మీ ముందు. ఏం లేదు, ఏం లేదు, నువ్వు.
మరి మూలదేవత అయినటువంటి ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు చాలా అద్భుతంగా వచ్చిన భక్తులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారితో నేను తర్వాత మాట్లాడే ప్రయత్నం, ముందుగా మన ఆలయాన్ని పూర్తిగా వీక్షించే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తూ ఉన్నాము.
మరి అంత్యరింతరి ప్రసన్నాంజనేయ స్వామి మూల మరి విగ్రహం దగ్గరికి మనం రావడం జరిగింది. అంటే ఈ ఆలయానికి అతి అధిష్టాన దేవత ఆంజనేయ స్వామి దగ్గర మనం రావడం జరిగింది. ఇప్పటివరకు మనం విఘ్నేశ్వరుని దర్శించుకున్నాము, శివలింగాన్ని దర్శించుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మరి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా మనం వీక్షించుకుంటున్నాము.
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
శ్రీరామ జయ
జయ రామ జయ జయ రామ శ్రీ
రామ. చూడండి, చాలా పురాతనమైన ఆలయంలో మనకైతే కనిపిస్తుంది. ఆనవాళ్ళు అలాగే కనిపిస్తున్నాయి. ఒకసారి పైభాగం చూపించండి. మనం ఆలయం పైభాగం చూడొచ్చు. రాతితో రాతి పలకలతో నిర్మాణం అయ్యింది. మరి ఎంతో పురాతనమైన దేవాలయంగా మనం తర్వాత మనం కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే పబ్బతి ఆంజనేయ స్వామి, పబ్బతేనా ప్రసన్న ఆంజనేయ స్వామి మనం దర్శించుకోవడం జరుగుతుంది.
ప్రసన్నాంజనేయ స్వామి.
మనం చూస్తూ ఉన్నాము. చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న దేవాలయం కూడా ఇంత చక్కగా నిర్వహణ ఉండదు. చాలా చక్కగా మరి స్వామివారికి ఇరువైపులా కూడా అఖండ దీపాలను కూడా మనం వెలిగించడం జరిగింది. ఈ రోజు హనుమాన్ జయంతి కనుక చాలా చక్కటి పూలమాలతోటి మరి గ్రామస్తులంతా కూడా మరి తమలపాకులతోటి ధూపదీప నైవేద్యాలతో మనం చూసాము. కొన్ని ఫోటోలు కింది పక్కన. మరి దక్షిణముఖమైన ఆంజనేయ స్వామి ఆలయం ఇది. మనం ఒకసారి ఆలయం కూడా విశాలంగా ఉందని చూపించే ప్రయత్నం చేద్దాం.
ఇవన్నీ రాళ్ళు, ఇవన్నీ
చూడండి, మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడ చూసినా కొండలే ఉన్నాయి, గుట్టరాలు కూడా ఉన్నాయి. గుట్టరాల పైన మరి చాలా చక్కగా నిర్మాణం చేయడం జరిగింది. చూడొచ్చు, మొత్తం కూడా మన ఆనవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి, రథాలు కూడా జరుగుతున్నాయి. ఇక రథపిల్లలు కూడా మరి కమిటీ సభ్యులు రథం చేసుకునే వాళ్ళు ఉంటే కూడా మరి మనం ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము. కానీ ఇక్కడే ఆమనగల్ పట్టణంలో మరి ఇక్కడ జంగారెడ్డిపల్లి ఆమనగల్ మధ్య గ్రామం చాలా చక్కగా కొలువై ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం దగ్గర మరి రథం ఆదేశం వాళ్ళకు కూడా రథం కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా మనం ఆలయానికి ఒకవైపు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా మరి ఇక్కడ పక్క చూస్తే లోపల పక్క మొత్తం కొండనే ఉంటుంది కనుక మొత్తం బ్లాక్ చేసి పెట్టారు.
మొత్తం గుట్ట.
చూడొచ్చు, రాతితోటి మనకు మొత్తం చాలా చక్కగా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా మనకు ఆంజనేయ స్వామిని కూడా మాలేసుకున్నప్పుడు ప్రశాంతంగా ఇక్కడ వారికి ఇక్కడ ఒక విగ్రహమూర్తిని కూడా వారు
జపం చేస్తారు.
జపం చేసుకోవడానికి అన్ని విధాలుగా పూజ చేసుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మన భాగంలో ఉన్నాం ప్రస్తుతము. దక్షిణముఖంగా ఆలయం ఉంది. మనము ఇప్పుడు ఉత్తర వైపు మనం చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద రాతి కొండలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మనం ఎక్కడో వెళ్ళవలసిన అవసరం లేదు. మరి ఇక్కడికి వచ్చి చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఆలయాన్ని ప్రశాంత వాతావరణంలో, చల్లటి వాతావరణంలో నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయంలో ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నాయి, ఎలాంటి బాధలుండా మరి దూరం ఎక్కడో వెళ్ళకుండా నవగ్రహాలను కూడా ఆలయంలోని ప్రతిష్ఠించడం జరిగింది.
నవగ్రహ
మనం చూస్తూ ఉన్నాము చాలా చక్కగా నవగ్రహాలను కూడా ఎలాంటి సాధక బాధలు ఉన్నా కానీ ఒకవైపు ఆంజనేయ స్వామి, ఒకవైపు శివుడు, మరోవైపు సాక్షి గణపతి లాగా మనకి నవగ్రహాలను కూడా మరి ఈ కమిటీ సభ్యులు మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం మొత్తం కూడా చాలా ప్రశాంతంగా వాతావరణంలో ఉంది. మరి ఇక్కడ కూడా మనం చూడకపోవచ్చు. వృక్షం ఏంటన్నా?
రాయి, రావి చెట్టు.
రాయి. వేప చెట్టు, రాయి చెట్టు దగ్గరనే మరి నాగులను కూడా ప్రతిష్ఠ జరిగింది. మరి మన సనాతన సంప్రదాయంలో మరి నాగులకు విశిష్టమైన ప్రతిష్ట ఉంటుంది. మరి ఆ నాగులను కూడా ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. మనం ఒకసారి ఈ విశాలమైన ప్రదేశాన్ని చూపించి మన ఆలయ విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈరోజు భజన కార్యక్రమాలను కూడా కమిటీ సభ్యులు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు చాలా చక్కగా ఇలాంటి డయాసిస్ అనేది ఎక్కడ చూడలేదు. చాలా అద్భుతంగా మరి ఎక్కడ చూసినా మైకుల కొరత ఉంటుంది. మరి ఒకటి రెండు మైకులే ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి కమిటీ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా మైకులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా అంతరింతరకొండ ప్రసన్నాంజనేయ స్వామి సన్నిధిలో భజన కార్యక్రమాలను మరి ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా చక్కగా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి చాలా డయాస్ చూస్తే చాలా బాగుంది, విశాలమైన ప్రదేశము. మరి ఒక్కసారి బయట మనం వాతావరణం చూసుకొని ముగించుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం చివరిగా ఆలయం పూర్తి కూడా చూసాము. మరి ఆలయం ఇతర బయట భాగానికి వచ్చేసాము. మరి కూర్చోవడానికి కూడా చాలా చక్కగా అందరికీ విశాలమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఎత్తైన కొండపైన చాలా చక్కగా మరి కాషాయ జెండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఒక 5 నిమిషాలు ఆగు, నేను ఫోన్ చేస్తున్నా.
జై శ్రీరామ. మాదాపూర్ అన్న వస్తున్నాయి మీ వీడియోలు, కొంచెం టైం పడుతుంది. సరే సరే, చెప్తా, కంపల్సరీ చెప్తా.